నమస్కారాలు. నిన్న ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా డిప్రెషన్గా ఉన్నట్లున్నారు. ఏం బాధ అయిందో తెలియదు కానీ మనిషి చాలా ఊగిపోతున్నాడు. ఎందుకబ్బా ఊగిపోతున్నాడని చూస్తే, జుమ్మా మసీదు కమిటీలో నేను మెంబరు అంటున్నాడు. సరే మెంబరు, దానికి మినిస్టర్ గారికి ఏం సంబంధము? మినిస్టర్ గారు మసీదులో రాజకీయం చేస్తున్నారు అని చెప్పినాడు. నువ్వు ఆ రాజకీయం చేసింది? నువ్వు తీసేసిన మౌలానా ఇక్కడనే ఉన్నారు పక్కల, సలాం మౌలానా గారు. నువ్వు రాజకీయం చేసి జుమ్మా మసీదులో తీసేసిన ఇమాం పక్కలోనే ఉన్నారు. అంటే రాజకీయం మీరు చేస్తున్నారా లే ఫరూక్ గారు చేస్తున్నారా? ఫరూక్ గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే, గెలిచిన ప్రతిసారి మినిస్టరు, మళ్ళీ ఎమ్మెల్సీ, మండలి చైర్మను, ఇలాంటివి ఎన్నో ఉన్నతమైన పదవులు అనుభవిస్తూ ప్రజెంట్ మంత్రి కూడా ఉన్నారు. మీకు ఎమ్మెల్సీ కొత్త, మార్కెట్ యార్డ్ పాత, మీకు అనుభవం తక్కువ. అనుభవము ఉన్న మంత్రి గారి మీద మీరు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. తర్వాత జుమ్మా మసీదుకు 50 లక్షల విషయం చెప్పినారు ఎమ్మెల్సీ గారు. ఎమ్మెల్సీ గారు, మీకు తెలుసో తెలియకో మీరు ఏం మాట్లాడుతున్నారో, మీ డిప్రెషన్ ఏమో మాకు ఇంతవరకు అర్థం కాలేదు. మీ డిప్రెషన్ మీ పార్టీ మీదనో, మీ నాయకుల మీదనో, మీ మాజీ ముఖ్యమంత్రి మీదనో మాకైతే తెలియదు. బై ఎలక్షన్లలో భూమా బ్రహ్మానందారెడ్డి గారు, అప్పటి మన మంత్రివర్యులు ఫారూక్ గారు జుమ్మా మసీద్కు 50 లక్షలు ఇచ్చినారు. దాంట్లో 9 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు. మా ప్రభుత్వం పోయింది, మీ ప్రభుత్వం వచ్చింది. మీరేం చేశారు? 40 లక్షలు తేలేరా? మీ ముఖ్యమంత్రి దగ్గర పోయి అడగలేరా? వాళ్ళు ఇచ్చిపోయినారు, మేము ఇయ్యాలని మీకు తెలియదా? మీరేం చేశారు? 40 లక్షల రూపాయలు తేలేని మీరు ఎందుకు మీరు ఎమ్మెల్సీకి అర్హులా అని నేను డైరెక్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను. మీ ముఖ్యమంత్రి దగ్గర పోయి 40 లక్షల రూపాయలు, సార్, ఇట్లా మంత్రి ఫారూక్ గారు టీడీపీ హయాంలో 50 లక్షలు ఇచ్చినారు, వాళ్ళు 10 లక్షలు ఆల్రెడీ ఖర్చు పెట్టినారు, మిగతా 40 లక్షలు ఇవ్వాలి, మా ప్రభుత్వం వచ్చింది, మేము ఇయ్యాలని మీరు అడగలేరా? మీకు ఆ దమ్ము లేదా?
సరే, మా ప్రభుత్వం పోయింది, మీ కౌన్సిల్ ఉంది కదా, మున్సిపాలిటీలో పోయి గెలికినా అంటున్నారు మీరు. మీ చైర్మన్ ఉన్నారు కదా, మీ నాయకుడు ఇచ్చిన చైర్మన్ ఉన్నారు, మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, మీరు పాత market yard chairman ఉన్నారు, మళ్ళా ఒక సలహాదారుడు కూడా ఉన్నాడు కదా. ఇన్ని పదవులు ఇచ్చినారని చెప్తున్నారే మీరు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కలిసి ఏం చేశారు? ఏం ఒక్క రూపాయి తెచ్చినారా మీరు పదవులు తీసుకొని? ఫారూక్ గారు ఎంతమందికి ఇచ్చారు? ఎన్ని మసీదులకి ఇచ్చారు? మంత్రిగా ఉన్నప్పుడు ప్రతిసారి మొన్న 90 లక్షల రూపాయలు కుబ్రా షాదీఖానాకి ఇచ్చినారు. వర్కులు జరుగుతున్నాయి, కావాలంటే చూడుకో, లేదా వాట్సాప్లో ఫోటోలు పెట్టమంటే పెడతాం. మైనార్టీలకు ఫారూక్ గారు చేసినంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉత్త ఆంధ్రప్రదేశ్ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఫారూక్ గారు 3 సార్లు మంత్రిగా పనిచేశారు. అప్పుడు హైదరాబాద్లో కూడా హజ్ హౌస్ కట్టిన ఘనత మన ఫారూక్ గారిది. Minority finance corporation ముస్లిమ్స్లకు పెట్టిన ఘనత ఫారూక్ గారిది. షాదీఖానాలకు డబ్బులు ఇచ్చిన ఘనత ఫారూక్ గారిది. ఎన్టీఆర్ షాదీఖానా ఎవరు కట్టించినారయ్యా? ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఎవరు కట్టించినారు? సాయిబాబా దేవాలయం ఎవరు ఇచ్చినారు రోజాకుంటలో? రోడ్ వైడనింగ్ ఎవరు చేసినారు? ఫస్ట్ మా ప్రాపర్టీలు కొట్టుమని ఘనత మన ఫారూక్ గారిది, ఖలీల్ టాకీస్ కానీ రాజ్ టాకీస్ కానీ. అలాంటి పెద్ద మహానాయకుడిని నువ్వు ఏందేందో డిప్రెషన్లో మాట్లాడుతున్నారు మీరు. అర్థం కాలే మాకు. చూసినాం వీడియో, ఏం బాధబ్బా ఎమ్మెల్సీకి ఎంత డిప్రెషన్లో వచ్చేసినాడు. అసలు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? సరే, మీ 5 ఏళ్లలో మీరేం తెచ్చినారు? ఫలానా మసీదుకు, ఫలానా ఈద్గాకు, మా ఈద్గా అల్ ఫుర్ఖాన్ ఈద్గాకు మంత్రి గారు ఫారూక్ గారు, ఎమ్మెల్యేగా భూమా బ్రహ్మానందరెడ్డి గారు 40 లక్షల రూపాయలు ఇచ్చి సిమెంట్ రోడ్లు వేసినారు. మిగతా ప్యాచింగ్ వర్క్ మేము 3 ఏళ్ళు బంగపోయినాం. వేయండి సార్ కొద్దిగా, ఎంత ప్యాచింగ్ ఎంట్రన్స్లో పెండింగ్ పడింది, మా గవర్నమెంట్ పోయింది, మీ గవర్నమెంట్ వచ్చిందని 3 ఏళ్ళు పట్టింది మీకు ఆ ప్యాచింగ్ వర్క్ వేయడానికి. మున్సిపాలిటీ ద్వారా పనులు చేయలేక మీరు పోతున్నారు. మున్సిపాలిటీ చైర్మన్ గురించి మేము చెప్పాల్సిన అవసరమే లేదు. పేరుకు చైర్మన్, పదవులేమో అందరికి మైనార్టీలు, chairman minority, MLC minority, market yard chairman minority, ప్రభుత్వ సలహాదారుడు మైనార్టీ. ఎందుకు?
ఇప్పుడు మొన్న మౌజాన్ ఇమాంలకు ఒక గంటలో చంద్రబాబు గారుతో మాట్లాడి ఫారూక్ గారు 90 కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన ఘనత ఫారూక్ గారిది. మొన్న వారం కూడా కాలేదు. ఇటువంటి మంచి మంచి పనులు మైనార్టీల కోసము, మైనార్టీ అభివృద్ధి కోసము చేస్తుంటే మీరు చూడలేక, ఓర్వలేక మీరు డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారు. నంద్యాలకు మైనార్టీ సీటు చంద్రబాబు గారు తెలుగుదేశం మన ఫారూక్ గారికి ఇచ్చారు. బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచినారు. మళ్ళా మంత్రి ఇచ్చినారు. మళ్ళా municipal finance corporation state Farooq గారు ఇప్పించారు చైర్మన్ గారికి. అలాగే నాకు డైరెక్టర్గా ఇప్పించారు స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్. Ilyas అన్నకు నీటి సంఘం చైర్మన్ ఇప్పించారు. మొన్న అంజద్ హాఫీజ్ సాబ్ గారికి రాష్ట్ర స్థాయి అవార్డు ఇప్పించారు. ఇంకేం కావాలా మీకు? ఇట్లా కోట్ల రూపాయలు నంద్యాలకు తెచ్చి చంద్రబాబు గారితో మాట్లాడి మైనార్టీ అభివృద్ధి పథకంలో తీసుకోపోతున్నందుకు మీరు బాధపడుతున్నారా? ఫారూక్ గారు ఇప్పుడు 90 లక్షల రూపాయలు మన కుబ్రా షాదీఖానాకు ఇచ్చినారు. మన అల్ఫుర్ ఖాన్ కూడా కోటి రూపాయలు తొందరలోనే ఇప్పిస్తా అని మంత్రి పెద్దలు గౌరవనీయులు ఫారూక్ గారు చెప్పారు. మన అల్ఫుర్ ఖాన్ ఈద్గాకు, మసీద్కు, శ్మశాన వాటికాకు కోటి రూపాయలు శాంక్షన్ చేపిస్తున్న ఖలీల్ అని. ఇన్ని చేస్తుంటే మైనార్టీలకు ఏం చేశారంటే ఏం చెప్పాలబ్బా ఇంకా నీకు? కాబట్టి ఒకసారి మీ డిప్రెషన్ నుంచి దూరం అయ్యి మేము చెప్పిన మాటలు మీ మైండ్లో పెట్టుకొని మీరు రాజకీయం చేస్తే బాగుంటుందని ఎమ్మెల్సీ గారికి తెలియజేస్తూ, ఇంకొకసారి ఫారూక్ గారి మీద, మన పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు ఫారూక్ గారి మీద ఆరోపణలు కానీ ఇంకొకటి కానీ చేస్తే బాగుండదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.
अल्हम्दुलिल्लाह, आज हम जो है पूरे शहर नंद्याल के पूरे माइनॉरिटीज़, पूरे बड़े हजरात सब जो है, जिसके अंदर खलील भाई हैं और जो है हमारे इलियास भाई हैं, दूसरे हमारे इस्माइल भाई हैं, पूरे ज़िम्मेदार जो है इसलिए जुड़े हैं। इसाक भाई की जो बातें हैं, जो हरकतें हैं, ये तनकीदी निशाना अच्छी चीज़ है। आप जो है एक तो शहर नंद्याल की बात नहीं करते, पूरे आंध्र प्रदेश में फारूक साहब का मर्तबा क्या है उलमा भी जानते हैं, अइम्मा भी जानते हैं, अवाम भी जानते हैं। उनका मर्तबा, उनका लिहाज ये है कि दिल्ली के बड़े जो है मौलाना अरशद मदनी साहब आपसे मुलाकात करने वास्ते आते हैं, कहते हज़रत फारूक साहब से तुम्हारे मिनिस्टर साहब से मिला, हमें मुलाकात करने आते बोले तो फारूक साहब क्या बोले, उतने बड़े बुजुर्गों को मुला को मिलाना कहीं को उनके क्या काम है तो बोलो, इंशाल्लाह मैं हमारे सीएम साहब से बोल को मैं करा दूँ, कहीं बड़े बड़े में को कहीं तकलीफ देती नक्को बोल को, वैसा मर्तबा वैसा लिहाज करने वाली वो शख्सियत है। हमारे आंध्र प्रदेश ही नहीं, पूरे आंध्र प्रदेश के अंदर, पूरे तेलंगाना भी, आज भी जो है हमसे तेलंगाना जुदा है, लेकिन तेलंगाना के बड़े बड़े अकाबिर मुसलमान जितने भी बड़े हजरात हैं आज भी फारूक साहब का अदब करते हैं। कहीं को बोले तो उन्होंने मिनिस्टर करें, म्यूनसिपल मिनिस्टर करें, एजुकेशन मिनिस्टर करें, बहुत सारे जो है करें उन्होंने। ऐसा कैसा करें कि पूरे जो है आज के वहाँ के मुसलमान इन्होंने तो इनकी वजह से असदुद्दीन ओवैसी साहब को जो है मेडिकल कॉलेज मिले, इनकी वजह से शादन कॉलेज मिले। हैदराबाद में बड़े बड़े मुसलमान हैं, इनको जो है जाने के बाद इनको अदब के साथ सलाम करते हुए इनका मर्तबा करते हैं, इनका वो मुकाम है पूरे आंध्र प्रदेश के अंदर। अब नंद्याल की बात है, नंद्याल की बात तो जो है बोलने की ज़रूरत नहीं, बच्चा बच्चा जानता है। नसीम फैमिली के ताल्लुक से बच्चा बच्चा जानता है। ये ऐसे शख्सियत हैं, इनको हुकूमत मिले तो भी छोटे बच्चों से भी मिलते हैं, हर एक से बड़ी मोहब्बत के साथ मिलने वाली शख्सियत है नसीम फैमिली। सब जानती, तुम्हें भी जानती है, तुम्हें तनकीद करना अच्छी नहीं। तुम्हें 10 साल जो है तुम्हें भी रहेंगे पॉलिटिकल में, तुम्हारे भी रहेंगे। हक क्या है बोले तो तुम्हें जामिया मस्जिद के जिम्मेदार भी हैं, मेंबर भी हैं, तुम्हारा घर वहीं है। लोग क्या बोले, 50 लाख दिए, 10 लाख उसमें खर्चा करें, 40 लाख तुम्हारी हुकूमत जाने के बाद तुम्हारी जिम्मेदारी बन सकती है। तुम्हें जाको बोल सकते हैं सीएम साहब मैं हमारे घर की मस्जिद है, मैं पड़ोसी हूँ, मैं जिम्मेदार हूँ, दिए हमारे दिए तो हमारी मस्जिद कामयाब होती। ये अल्लाह के घरों की निशानी है। तनकीद कर को हुकूमत में लगा को ये वैसा वैसा तनकीद करने की ज़रूरत नहीं है। साहब भाई आप जो है तकरीबन फारूक साहब जो है जीवो देकर 7 तारीख 7वां महीना 2017 में 29-30 शादी खाने को मसाजिद को सबको जो है पैसे सैंक्शन करें, एक एक को 50 लाख 25 लाख, बहरहाल इतने बड़ा अमाउंट जो है देकर जो है जीवो देकर सैंक्शन करें, तो उतने 5-6 महीनों के अंदर जो है हुकूमत जो है चले गई, जिम्मेदारी थी। मैं यही लेटर लेकर तुम्हारे पास भी आया हूँ और जो है डिप्टी सीएम के पास भी गया हूँ। इतने सारे हैं, सब मुसलमानों के हैं, ईदगाह के, मसाजिद के हैं। साहब जरा करो, सीएम साहब से बोलो, तुम्हारा मर्तबा है, मुसलमानों को उन भी चाहता है, बोलते हैं तुम्हारा लिहाज होता है, करो बोल को हमें भी तुम्हारे से दरखास्त करें, करें तो क्या है देखेंगे बोले, लेकिन नहीं देख सके। लेकिन हमें भी आज भी तनकीद नहीं करते, लेकिन तुम्हें हमारे शख्स, हमारे बड़े, हमारे रहनुमा, हम कौम के सबके पूरे नंद्याल नहीं पूरे आंध्र प्रदेश के रहनुमा हो मुसलमानों के, ऐसे शख्सियत के ऊपर तुम्हें जो है निशाना बनाना ये अच्छी चीज़ नहीं। इसलिए हमें भी चाहते हैं अल्लाह के जो है तमाम हुजूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम ने बोला है कि जो है बड़ों का अदब करो, तुम्हें सियासत बाजी को रखो, तुम्हारे से मर्तबे में बड़े हैं, उम्र में बड़े हैं, कितने बड़े हैं, सब बड़े बड़े अकाबिर उनकी इज्जत करते हैं, सबसे मिलजुल कर रहते हैं। तुम्हें वो भी लिहाज नहीं सर का निशाना सियासत के लिहाज से निशाना बना कर उनको बदनाम करने की चीज़ अच्छी नहीं। आप जो भी करना है करो, ताकि नंद्याल जो है आज सुकून है। कब तो भी उन्होंने किसी तो राउडी शीटर ओपन करी, तुम्हारे सब मिलको, तुम्हारे बड़े, तुम्हारे एमएलए साहब मिलको जो है मुसलमानों को राउडी शीटर ना करो, परेशान कर डाल को, नीचे ऊपर डाल को, मार को स्टेशन में नए नए हवाले करें। परसों भी जो है शादी खाने की हमारी कमेटी के ताल्लुक से करे, उन बोगस कमेटी जो है बना डाल को, फेक कमेटी बनाए तो कमेटी भी जो है वहाँ का है विजयवाड़ा के अंदर तुम्हारी हुकूमत के अंदर हमारे को वहाँ के जो है क्या है पूरे कमेटी की जो है जांच करने के बाद ये कमेटी फेक कमेटी है, ये कमेटी को डिसॉल्व करो, उनको जीओ देखो सब दिए बाद में हमें लेखा को कभी तुम्हारे भी दिखा, देखो हमारे सच पर है, हमारी हकीकत है, देखो बोले दिखे तुम्हें क्या करें, वो बेवकूफ़ा की तारीफ कर को हमारे ऊपर कैसा रखे रखे तो भी बोल सके नहीं तुम्हें, खाली एक छोटी बात बोल सके नहीं, लेकिन वैसे लोगों को तुम्हें जो है करें, लेकिन तुम्हें करना गलत ही है, छोड़ो हमारी बात छोड़ो। लेकिन फारूक साहब की शख्सियत के बारे में बच्चा बच्चा जानता है, बड़ा जानता है, हर अवाम जानती है, मुसलमान जानते हैं, सब जानते हैं। पूरी डेवलपमेंट आज जो है हैदराबाद शहर नंद्याल के अंदर पूरी सड़कें बनी, मसाजिद बनी, कितने तरक्की हुई, जो भी जो है करीम भाई, मैं हमारे पुराने करीम भाई रहीमहुल्लाह, जब उन्होंने खाली एक फोटो भी एक एप्लीकेशन लगा को फारूक भाई मस्जिद का काम है करा डाले तो मस्जिद बन जाती है बोले, तो फौरन कितने जने के दी के उतने जने की सैंक्शन कर को लेकाते थे मसाजिद को, मदरसों को जो है तरक्की करने वाली शख्सियत है। ऐसी शख्सियत पर तुम्हें जो है तनकीद करना, वैसे बोलना ऐसे बोलना, कुछ काम नहीं करना बोलना, ये गलती है। आइंदा ऐसे गलती मत करो। ये इस गलती से मुझसे पूरे शहर नंद्याल नहीं, पूरे आंध्र प्रदेश में मुसलमानों को दिली तकलीफ होती है। ऐसी बात हरगिज़ मत करो, अल्लाह का वास्ते। शुक्रिया अदा करते हुए अपनी बात को ख़त्म करता हूँ। आइंदा हर चीज़ का लिहाज करते हुए फारूक साहब के ऊपर कोई भी जो है तनकीद करने की ज़रूरत नहीं। ये कौम के बेहतरीन रहनुमा हैं, कौम को लेकर चलने वाली सिफात अल्लाह ने इनको दिया है, इनके ख़ानदान को दिया है, सबको दिया है। बच्चे भी बड़े इनके हुकूमत चलते हैं, कोई बच्चा जो है नाफरमानी नहीं करता, गलत सलत काम नहीं करता। ये बात याद रखो हमारे इसाक भाई, अल्लाह के वास्ते ऐसी बातें मत करो। मैं सबका शुक्रिया अदा करते हुए अपनी बात को ख़त्म करता हूँ।